Praise Lord brother sisters, నేను మీకోసమే ప్రేయర్ చేస్తున్నాను. ఒక టూ మినిట్స్ ప్రేయర్ చేస్తాను. టూ మినిట్స్ రెండు మర్మాలు చెప్తాను. హల్లెలూయా. చూడు, శ్రమలు శ్రమలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి, కష్టాలు వస్తున్నాయి, కష్టం మీద కష్టం, ఇబ్బంది మీద ఇబ్బంది, ఇరుకు మీద ఇరుకు, అనారోగ్యం మీద అనారోగ్యం వస్తుందని మీరు బాధపడుతుంటారు కదా. శ్రమలు ఎందుకు వస్తాయో తెలుసా? సింపుల్ చెప్తా చూడండి. విశ్వాసులకు, లోకంలో వచ్చే వారికి శ్రమలు అంటే వదిలిపెట్టండి. శ్రమలు మన విశ్వాసులకు ఎందుకు వస్తాయంటే బైబిల్ వాక్య ప్రకారము ఫస్ట్ కొరింథీ తొమ్మిది పదహారు ప్రకారము సువార్త ప్రకటించని వారికి శ్రమలు వస్తాయంట. హల్లెలూయా. నువ్వు సువార్తను ప్రకటించకపోతే, యేసు ప్రభు కోసం ఇతరులకు చెప్పకపోతే, నెలలో ఒక్క ఆత్మను రక్షించకపోతే నీకు శ్రమలు ఖచ్చితంగా వస్తాయి. ఆ శ్రమల నుంచి నువ్వు తప్పించుకుంటే ఒకే ఒక మార్గము, నీకు తెలిసిన క్రీస్తును ఇతరులకు, నీ బంధువులు కానీ, నీ రక్త సంబంధికులు కానీ, ఎవరికైనా, నువ్వు ఎక్కడ పనిచేస్తున్నావు, నీ కొలీగ్స్ కానీ, నీ ఫ్రెండ్స్ కానీ, రోజు కాదు, నెలలో, వారంలో.